శారద రెడీ అయ్యి దేవుడి దగ్గరికి వచ్చి కూర్చొని, స్వామి ఆయన నాకు దూరంగా ఉన్నా కూడా ఆయన దిద్దిన బొట్టు, మెడలో కట్టిన తాళి ఉన్నందువల్లే ఎన్ని రోజులు నేను ప్రాణాలతో ఉన్నాను. ఈరోజు అవి కూడా అపూర్వ నాకు దూరం చేయాలని చూసింది. సమయానికి ఆ భూమి వచ్చి నన్ను కాపాడింది కాబట్టి సరిపోయింది. లేకుంటే నేను ఈ పాటికి ప్రాణాలతో ఉండేదాన్నే కాదు. నేను చచ్చిపోతే నా పిల్లల ఆల్లా పాన్నా చూసుకునేది ఎవరు స్వామి? నిజంగా భూమిని పంపించి నువ్వు నాకు పెద్ద సహాయం చేశావు తండ్రి. నీ మేల్ని నేను జన్మలో మర్చిపోలేను, జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అని శారద ఏడుస్తూ తనకు తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఏంటమ్మా అని పిలవటంతో ఇక శారద కన్నీళ్లు తుడుచుకొని చాలా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వేళ కాని వేళలో ఇలా దేవుడి ముందు కూర్చొని మాట్లాడుకుంటున్నావు, నిజంగా దేవుడు ఉన్నాడా అని గగన్ అంటాడు. అయ్యో అలా మాట్లాడకు గగన్, చెరాచెర సృష్టి ఇక్కడ ఉంది అని శారద అంటే సృష్టి దానంతటా అదే వచ్చిందని సైన్స్ చెప్తోంది. పోనీ నువ్వన్నట్టుగానే దేవుడు ఉన్నాడే అనుకుందాము, కానీ మీ ఆయన నడి రోడ్డు మీద మనల్ని వదిలేసినప్పుడు ఆ దేవుడు ఏమైపోయాడు? మనం నానా రకాలుగా కష్టపడుతుంటే ఆదుకోకుండా ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? లోకం నిందిస్తుంటే ఇది తప్పు కాదు అని చెప్పటానికి ఆయన నోరు పడిపోయిందా? ఏ భూమి బ్రతకాలని నేను దేవుణ్ణి తాత్కాలికంగా నమ్మి పూజలు చేశానో అదే భూమి ఇప్పుడు కాళ్ళతో నా గుండెల మీద తంతుంటే ఆ దేవుడు ఎందుకు అడ్డుకోలేదు? చెప్పమ్మా చెప్పు అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అలాంటి రాక్షసిని ప్రేమించొద్దు అని నాకు ముందే ఎందుకు చెప్పలేదు? అలాంటి దుర్మార్గురాలిని అని గగన్ కోపంగా అరుస్తూ ఉంటే నాన్న చాలు అని శారద ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పూరి కూడా అక్కడికి వస్తుంది. నువ్వు భూమిని ఇంకొక మాట కూడా మాట్లాడొద్దు. జరిగిన ఏ సంఘటన వెనకైనా ఏదైనా బలమైన కారణం ఉంటుంది. ఆ కారణం ఏంటో తెలుసుకోకుండా నువ్వు ఎవరిని ఏమీ మాట్లాడొద్దు, భూమిని కూడా ఏమీ అనొద్దు అని శారద అంటుంటే, అమ్మా నువ్వేనా ఇలా మాట్లాడేది, ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు అని గగన్ బాధపడుతూ ఉంటాడు. అసలు అన్నయ్య ఏం జరిగిందో నీకు తెలుసా అని పూరి అంటే, అదే కదా నేను చెప్పమంటున్నది, చెప్పండి ఏం జరిగింది అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. శారద చెప్పొద్దు అని పూరికి సైగ చేస్తూ ఉంటుంది. చెప్పమని అడుగుతున్నా కదా అని గగన్ ఆవేశంగా అరుస్తూ ఉంటే, అదేరా ఎందుకు నువ్వు ఇలాంటి కండిషన్ పెట్టావు అని భూమికి ఫోన్ చేసి అడిగితే భూమి ఏడుస్తూ సైలెంట్గా ఉండిపోయింది. ఏదో బలమైన కారణం ఉంటుందని అనిపిస్తోంది అని శారద అంటే, ఆ భూమి వేరే కారణమేమీ చెప్పలేదు కదా, ఆ భూమి ఒక మంచి రచయిత అమ్మ, తన దగ్గర కథలు మాత్రమే ఉంటాయి. ఏ కళతో ఎవరిని ఎలా అట్రాక్ట్ చేయాలో తనకి చాలా బాగా తెలుసమ్మా. తనకి తెలిసినంతగా ఎవరికీ కూడా తెలీదమ్మా. ఇక ఆ ఏడు పంటావా అదెంత నటన.
భూమి ఒక నటి, రకరకాలుగా నటిస్తూ ఉంటుంది. భూమితో సహా మనకు ఎవరూ లేరమ్మా, మనం ముగ్గురమే, మనకు మనమే ఉన్నాము, అది నువ్వు తెలుసుకుంటే చాలమ్మా, తెలుసుకుంటే చాలు అని గగన్ శారద చెంపలు పట్టుకొని ప్రేమగా చెప్పేసి పక్కకు వెళ్తాడు. తర్వాత ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో, ఆ చెప్పండి ఇన్స్పెక్టర్ గారు, ఎందుకు కాల్ చేశారు అని శరత్చంద్ర అడగటంతో, సార్ మీ వైఫ్ శోభాచంద్ర గారి కేసు గురించి మాట్లాడదామని చేశాను అని అంటే, అవును తను ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయింది, అది కూడా ఫ్యాక్టరీ ఫైర్ యాక్సిడెంట్ అని శరత్చంద్ర అంటే, అయ్యో సార్ అది ఫ్యాక్టరీ ఫైర్ యాక్సిడెంట్ కాదు, అది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని ఆయన చెప్తాడు. అయినా ఇది మీ స్టేషన్ పరిధిలోకి రాదు కదా, అయినా మీరెందుకు ఎంక్వైరీ చేస్తున్నారు? షార్ట్ సర్క్యూట్ ఎలా జరిగిందో చెప్పాలి కానీ ప్రీ ప్లాన్డ్ మర్డర్ అది ఇది అని మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే అప్పుడే అపూర్వ జ్యూస్ పట్టుకువచ్చి ఇదంతా పక్కనే నిలబడి వింటూ ఉంటుంది. అవును సార్, నేను ఏం ఉన్నా కూడా నేను ఒక పోలీస్నే కదా, కళ్ళతో చూడండి నేను ఇలా ఎలా చెప్తాను అని అతను అంటే, అయితే ఏదైనా ఎవిడెన్స్ ఉందా చెప్పండి అని శరత్చంద్ర అంటాడు. కానీ అవన్నీ నేను ఫోన్లో చెప్పలేను సార్, పైగా శోభాచంద్ర గారిని చంపింది చిన్న వ్యక్తులైతే కాదు, ఎవరో చంపింది తెలుసుకున్న తర్వాత మీరు వాళ్ళని ప్రాణాలతో ఉండనివ్వరు కూడా అనిపిస్తోంది అని అతను అనడంతో, ఎవరో ముందు చెప్పండి, నిజంగానే అది అబద్ధమో నిజమో తెలుసుకున్న తర్వాత నేను వాళ్ళని చంపేస్తాను, ప్రాణాలతో అయితే ఉండనివ్వను, ముందు వాళ్ళెవరో పేరు చెప్తారా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, సార్ ఇలాంటివి ఫోన్లో మాట్లాడుకోకూడదు సార్, అందులో స్టేషన్లో కూడా మాట్లాడడం మంచిది కాదనిపిస్తోంది, మీరు ఎలాగూ వస్తామని చెప్పారు కదా, కలుద్దాం సార్ అని అతను అనడంతో, సరే నేను నా మనిషిని పంపిస్తాను, నా గెస్ట్ హౌస్లో మాట్లాడుకుందాం, బయలుదేరి వచ్చేయండి అని శరత్చంద్ర అంటాడు. అయితే అపూర్వ వచ్చిన విషయం శరత్చంద్రకి అస్సలు తెలీదు. శరత్చంద్ర వెనకాలే నిలబడి అపూర్వ ఇదంతా వినేసి వెంటనే మళ్ళీ డోర్ దగ్గరికి వెళ్ళి అప్పుడే వస్తున్నట్లుగా ఏమైంది బావా అని అడుగుతూ ఉంటుంది. సరే నేను బయలుదేరి వస్తున్నాను అని శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. బావా ఎక్కడికి బావా, చెప్పండి బావా, ఎందుకు బావా టెన్షన్ పడుతున్నారు అని అపూర్వ అంటే, నేను ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను అపూర్వ, నేను ఇప్పుడు తాగలేను అంటూ శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఏంటి లక్డీ కపూర్ స్టేషన్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది, ఇన్స్పెక్టర్ మాట్లాడాడు, మొత్తం నిజాలు తెలిసిపోతున్నాయే అని అపూర్వ తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత శివ బొమ్మను పట్టుకొని అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ కూడా శరత్చంద్ర గారు ఇండ్లెక్కడా అని అడుగుతూ ఉంటే అందరూ కూడా తెలియదనే చెప్తూ ఉంటారు. అప్పుడే ఒక ముగ్గురు ఆకతాయిలు ఉంటారు. రే బాబు ఇలారా, నువ్వు ఈ ఊరికి కొత్త, ముందు వెనక నీకెవరూ లేరా అని అడగటంతో అవును లేరని శివ చెప్తారు. అయితే ఈ బొమ్మని మాకిచ్చేసే, అమ్ముకుంటే నాలుగు వేలైనా వస్తాయి, తాగటానికైనా వస్తాయి అని రే వాణ్ణి తోసేసి ఆ బొమ్మను లాక్కొనరా అని వాళ్ళు బొమ్మను లాక్కుంటారు. లేదు నా బొమ్మ ఇచ్చేయండి, నా బొమ్మ ఇచ్చేయండి అని శివ వాళ్ళని తోసేసి బ్యాగుని బొమ్మని పట్టుకొని పరుగులు పెడుతూ ఉంటే వాళ్ళు వెంట పడుతూ ఉంటారు. అదే దారిలో భూమి కారులో వెళ్తూ ఉంటే ఇన్స్పెక్టర్లో వెళ్తూ ఉంటారు. శివ భూమి కారు కిందే పడిపోతారు. ఏమైంది అని సడన్ బ్రేక్ వేసిన డ్రైవర్ని భూమి అడగటంతో ఎవరో కారు కింద పడిపోయారు మేడం అని చెప్పటంతో భూమి కారు దిగి వచ్చి శివన్ చూసేసి శివ శివ నువ్వా, నీకేమీ కాలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. అక్క అక్క నేను నీకోసమే వచ్చానక్క, ఇదిగో అక్క అమ్మ బొమ్మ, ఈ బొమ్మ నీకు ఇవ్వమని చెప్పిందక్క అని శివ చూపిస్తూ ఉంటాడు. నీకేం కాలేదు కదక్క, నువ్వు బాగానే ఉన్నావు కదా అని శివ ఇక భూమి ఏమో శివని పరామర్శించుకుంటూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను, నువ్వు బాగానే ఉన్నావు కదా, నా దగ్గరికి వచ్చేసావు కదా, ఇక నేను చూసుకుంటాను, బొమ్మ బాగుంది అని భూమి చాలా సంతోషపడుతూ ఇంకోవైపు శివన్ చూసి కొంచెం బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇన్స్పెక్టర్ బైక్లో వెళ్తూ ఉంటే అపూర్వ కారు వచ్చి అడ్డుకుంటుంది. ఏంటి అపూర్వ గారు, నాకంటే ముందుగా మీరు ఇలా వచ్చారంటే ఆ వీడియో ఇంకా ఎవరూ కూడా చూడలేదు, నేను మాత్రమే చూశాను. అంటే ఆ బొమ్మలో వీడియో ఉంది, ఆ వీడియోలో కావాల్సిన సాక్ష్యం మొత్తం కూడా ఉందన్న విషయం మీకు ముందే అర్థమైపోయిందన్నమాట. అంటే ఆ బొమ్మలో ముందే రికార్డ్ అవుతుందని మీకు తెలిసి కాబట్టి ఆ బొమ్మ కోసం వెతుకుతూ ఉంటారన్నమాట అని ఇన్స్పెక్టర్ అంటే, అవును, నేరం చేసిన వాళ్ళు ఏదో ఒక క్లూని వదిలేస్తూ ఉంటారు కదా, ఆ బొమ్మలో వీడియో రికార్డింగ్ అవుతుందని నాకు తెలుసు, ఎప్పటి నుంచో నేను ఆ బొమ్మ కోసం వెతుకుతూ ఉన్నాను, కానీ ఆ బొమ్మ దొరకలేదు. ఇప్పుడు మీ రూపంలో దొరికింది కదా, నేను మీకు బ్లాంక్ చెక్ ఇస్తాను, పది కోట్లు రాసుకోండి, కాదు కాదు ఎంత కావాలన్నా మీ ఇష్టం వచ్చినంత రాసుకోండి, నాకు ఆ బొమ్మ ఆ వీడియో రెండు కూడా కావాలి అని అపూర్వ చెప్తుంది. చూడండి అపూర్వ గారు, మీరు అనుకుంటున్నట్లుగా నేను డబ్బుకు అమ్ముడుపోయే మనిషిని కాదు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి తప్పకుండా శిక్ష పడి తీరాల్సిందే. నేను డబ్బు మనిషిని అసలుకే కాదు, మీరు ఎంత డబ్బు ఇచ్చినా నాకు అవసరం లేదు అని ఆ ఇన్స్పెక్టర్ అంటాడు. చూడండి, మీరు నా డబ్బుకి లొంగలేదనుకో, నా మనుషులు రౌడీలు ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని కొడతారు, ఆ వీడియోని ఎత్తుకెళ్ళిపోతారు, అప్పుడేం చేస్తారు అని అపూర్వ అంటే, చూడండి ఆ వీడియో నా దగ్గర లేదు, ఎవరైతే ఆ వీడియో చూపించారో వాళ్ళు సేఫ్గా నాకు చూపించి దానిని తీసుకువెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు నన్ను కొట్టినా ఏం చేసినా కూడా ఆ వీడియో ఎవరు తీసుకొచ్చి చూపించారు, ఎవరి దగ్గర ఉందన్న విషయం నేనైతే నోరు విప్పను కదా, అప్పుడు మీరేం చేస్తారు, ఏమీ చేయలేరు అని ఇన్స్పెక్టర్ అంటే, అంటే ఇప్పుడు నీ దగ్గర ఆధారాలు లేవు, కేవలం నోటి మాట ప్రకారమే మా బావ దగ్గరికి వెళ్ళి చెప్తావు, నువ్వు ఆధారాలు లేకుండా ఏం చెప్పినా కూడా మా బావ అస్సలు నమ్మడు, పట్టించుకోడు, వెళ్ళు వెళ్ళు అని అపూర్వ అంటుంది. త్వరలోనే ఆ వీడియోని కూడా తీసుకొచ్చి చూపిస్తాను అని నేను ఆయనకి చెప్తాను అని ఇన్స్పెక్టర్ అనడంతో, సరే వెళ్ళండి అని అపూర్వ అనడంతో ఇన్స్పెక్టర్ బయలుదేరి వెళ్తూ ఉంటాడు.